హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Adi home diaries. ఈరోజు వీడియోలో బందర్లోని ఫిష్ మార్కెట్ చూపిస్తున్నాను. అదేవిధంగా సముద్రం దగ్గర ఇంకో మార్కెట్ కడుతున్నారండి, అది కూడా చూపిస్తున్నాను. కన్స్ట్రక్షన్లో ఉంది. తర్వాత మా వారు రొయ్యలు కానీ చేపలు కానీ పీతలు కానీ తీసుకున్నప్పుడు ఏ షాప్లో తీసుకుంటారో అది కూడా చూపిస్తాను. ఇంకా కొన్ని మంచి ప్లేసులు చూపించాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు, వీడియో చివరి చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఆది హోమ్ డైరీస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మార్కెట్కి వెళ్ళిన తర్వాత ఏమీ కొనకుండా తిరిగి వస్తామా, కొనాలని ఫిక్స్ అయితేనే వెళ్ళాలి. మార్కెట్లో ఉన్న వాటిని చూసిన తర్వాత మా వాళ్ళు పీతలు తీసుకుందామని ఫిక్స్ అయ్యారు. పీతలు తీసుకుని మార్కెట్లో చేయించుకుని ఇంటికి తీసుకొచ్చాము. ముందు ఈ పీతలతో టేస్టీ కర్రీ చేసి చూపిస్తాను మీకు. పీతలు మార్కెట్లో శుభ్రం చేయించాం కదా, ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ శుభ్రం చేసి కర్రీ కావాల్సినవన్నీ రెడీ చేశాను. పీతల్ని క్లీన్ చేయించింది మార్కెట్లో కాబట్టి మార్కెట్ వీడియో వచ్చినప్పుడు ఆ వీడియో వస్తుందండి. ఇప్పుడు కర్రీ ప్రాసెస్ చూపిస్తాను. ఈ పీతలు మామూలు పీతలు కాదండి, గుడ్డు పీతలు అంటారంట వీటిని. చాలా టేస్టీగా ఉన్నాయి. పీతలను బట్టి కూడా కర్రీ టేస్ట్ బాగుంటుందండి. అయితే చేసిన తర్వాత ఎక్కువ లేట్ చేయకూడదు, వెంటనే వండేయాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి పాన్ పెట్టుకుని పాన్ వేడైన తర్వాత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత కొంచెం మెంతి పొడి, కొంచెం పసుపు, తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసుకుని వేయించుకోవాలి. ఈ వాటర్ యానిమల్స్ ఏవైతే ఉన్నాయో వాటిల్లో ఉల్లిబందు కంపల్సరీ అండి. ఉల్లిబందు కూడా తరిగి పెట్టుకున్నాను నేను. ఉల్లిపాయ ముక్కలు సగం వేగిన తర్వాత ఉల్లిబందు వేసుకోవాలి. పీతల్ని క్లీన్ చేసిన తర్వాత ఎక్కువసేపు వండించామనుకోండి, పీతల్లో ఉన్న ఫ్లెష్ అంతా జల రూపంలో కనిపిస్తుందండి. అదంతా వాటర్ రూపంలో బయటకు వచ్చేస్తుంది. పీతల కాళ్ళు ఉన్నాయి చూసారా, గంట్లు, వాటిల్లో ఎక్కువ కాల్షియం ఉంటుంది, చాలా మంచిది హెల్త్ పరంగా. నాన్ వెజ్ తినే వాళ్ళందరికీ కూడా పీతలు తినడం అలవాటు ఉండదండి. కొంతమందికి తెలిసినా అవి వండటం ప్రాసెస్ తెలియదండి, కొంతమందికి ఏమో తినడం తెలియదు. నాన్ వెజ్ వంటలన్నీ ఈజీ ప్రాసెస్లోనే ఉంటాయండి, కానీ వండటం అంత తేలిక కాదు. ఎప్పుడు ఏది ఎంత క్వాంటిటీలో వేయాలో, ఎంత వేగాలో, ఏ టైంలో వేయాలో వేస్తేనే ఆ కర్రీ టేస్ట్ బాగుంటుంది. ఉల్లిపాయ ఉల్లిబందు రెండు వేగిన తర్వాత మేము తీసుకునే కేజీన్నర పీతలు అండి. కేజీన్నర పీతలకి 2 స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. అది పచ్చివాసన పోయేదాకా వేయించిన తర్వాత మనం శుభ్రం చేసి పెట్టుకున్న పీత ముక్కలు వేసుకుని కలపాలి. తాలింపులో వేసిన తర్వాత గరిటతో బాగా కలిపి కొంచెంసేపు మూత పెట్టి మగ్గనివ్వాలి. ఇలా మగ్గేటప్పుడు పీతల్లో ఉన్న వాటర్ అంతా బయటకు వస్తుంది. ఆ వాటర్ని ఎగిరిపోవాలి. అప్పటి వరకు మధ్య మధ్యలో గరిటతో కలుపుతూ మూత పెట్టి మగ్గనివ్వాలి. పీత ముక్కలు తాలింపులో వేసిన తర్వాత ఒక 2 నిమిషాలు ఫ్లేమ్ హైలో పెట్టి మగ్గనివ్వాలి. తర్వాత లో ఫ్లేమ్లో 10 నిమిషాల పాటు మగ్గనివ్వాలి. ఇలా పీతల్లో ఉన్న నీరంతా మగ్గిన తర్వాత పావు స్పూన్ పసుపు, 3 స్పూన్ల కారం, 2 స్పూన్ల ఉప్పు వేసుకోవాలి. ఈ పీతల కూడా కొంచెం ఘాటుగా ఉంటేనే బాగుంటుందండి, కారం తక్కువైతే బాగోదు. ఉప్పు కొంచెం తక్కువ వేసుకున్నా చూసి మీ టేస్ట్ తగ్గట్టు వేసుకోండి, సరిపోతుంది. ఈ పీతల కర్రీలో కొంచెం చింతపండు నానబెట్టి వేసుకుంటే అందులో ఉన్న నీచు వాసన తెలియకుండా ఉంటుంది మనకి. చేపల కూరలాగా ఎక్కువ పులుపు ఉండేలాగా చేయరు. చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నానబెట్టి పులుసు తీసుకొని ఉండొచ్చాలి. ఇప్పుడు వేసిన ఉప్పు కారాల్లో పీత ముక్కలు ఇలా మగ్గిన తర్వాత వాటర్ పోయాలి. పీత ముక్కలు మునిగేంత వరకు వాటర్ పోయాలి. మనకి చికెన్ ఫిష్ లాగా వాటర్ ఎక్కువ తక్కువ అని ఏమి ఉండదు. పీతల్లో ఎక్కువ వాటర్ అయినా సరే మనం ఎగరబెట్టుకుంటే సరిపోతుంది, బాగానే ఉంటుంది పులుసు.
ఇలా సరిపడా వాటర్ పోసి మూత పెట్టి ఉడకనివ్వాలి. ఇలా ఉడుకుతున్న టైంలోనే మనం చింతపండు పులుసు తీసుకుంటాం కదా, ఆ పులుసు పోయాలి. నా దగ్గర ఆల్రెడీ ముందుగానే నేను తీసి పెట్టుకున్న చింతపండు గుజ్జు ఉంది, ఆ గుజ్జు వేస్తున్నాను. మనం కూరలో వేసుకునే మసాలా కరెక్ట్గా ఉండాలండి. అలా ఉంటేనే పీతలు కూడా టేస్ట్ బాగుంటుంది. అలా కాకుండా అంత కారం వద్దు, కారం తక్కువ వేద్దాం, ఉప్పు తక్కువ వేద్దాం అనుకుంటే మాత్రం టేస్ట్ బాగోదు. చూడండి, పీత ముక్కలు ఇలా ఉడుకుతున్నాయి కదా, ఇలా ఉడుకుతున్న టైంలో చింతపండు పులుసు పోయాలి. పీత ముక్కలు పులుసులు ఎంత బాగా ఉడికితే అంత బాగుంటాయి. చూసారు కదా, ఒక స్పూన్ చింతపండు గుజ్జు వేసాను. తర్వాత 2 స్పూన్ల ధనియాల పొడి వేసుకోవాలి. నేనైతే ఇందులో గరం మసాలా వేయనండి, కొంతమంది వేస్తారు, మీకు అలవాటు ఉంటే వేసుకోండి. మేము వండుకునే పద్ధతి ఇదే కాబట్టి ఇలా చూపిస్తున్నాను నేను. తర్వాత కొంచెం కొత్తిమీర వేసుకుని ఒకసారి కలిపి మూత పెట్టి ఉడకనివ్వాలి. పులుసు మరి దగ్గరకు వచ్చేంత వరకు ఉడకనివ్వకూడదు. అలా ఉడికిందనుకోండి పులుసు ఏం కనిపించదు మనకి, ముక్కల్లోకి వెళ్ళిపోతుంది. చూడండి, పులుసు ఇలా ఉండగా ఫ్లేమ్ సిమ్లో పెట్టుకుని ఉడకనివ్వాలి. ఇప్పుడు పులుసు దగ్గరకు వచ్చింది. ఎలా ఉండాలి, ఎలా ఉంటేనే బాగుంటుంది. ఈ టైంలో స్టవ్ ఆఫ్ చేసుకుని లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. నేనైతే వేడిగా ఉన్నప్పుడే తింటానండి, నాకు అలానే ఇష్టం. వేడివేడి అన్నంలో వడ్డించు తింటే చాలా బాగుంటుంది. పులుసు ఇప్పుడు మీకు ఇలా కనిపిస్తుంది కదండి. మనం స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత కొంచెంసేపు బాగా చూస్తే ఆ పులుసు అంతా గంటలోకి పీతల్లోకి వెళ్ళిపోతుంది. మనకి విడిగా కూరలో కనిపించదు, తక్కువ కనిపిస్తుంది. అయినా సరే గ్రేవీ ఉంటుంది కాబట్టి అన్నంలో కలుపు తింటానికి బాగుంటుంది. ఈ పీతల కూర అన్నంలోనే కాదండి, ఏ కాంబినేషన్ అయినా తినొచ్చు. కాకపోతే మాకు ముందు నుంచి అన్నంలో అలవాటు కాబట్టి మేము అన్నంలోనే తింటాం ఎక్కువగా. పీతల పులుసు టేస్ట్ అదిరిపోయిందండి. తెలియని వాళ్ళు తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు మా బందర్లో బ్రిటిష్ వాళ్ళు కట్టిన పోర్ట్ ఏరియా చూపిస్తాను. వీడియోలో మీకు ఇప్పుడు కనిపిస్తుంది కదా షిప్పులు. ఈ షిప్పులు ఉన్న ఏరియాని బందరకోట అంటారండి. ఈ షిప్పులన్నీ కూడా సముద్రంలోకి వెళ్తూ ఉంటాయి. సముద్రంలో కలిసి కాలువలు ఉంటాయి కదండి, ఆ కాలువ ఒక సైడ్కి ఉంటుంది. ఆ కాలువలో ఉన్నాయి అన్నమాట ఇవన్నీ. సముద్రంలోకి చేపల వేటకు వెళ్తారు కదా, అలా వెళ్ళకుండా ఈ షిప్లన్నీ ఇక్కడ ఎందుకున్నాయో చెప్తాను. మీకు వీడియోలో కనిపిస్తుంది చూడండి, పెద్ద పెద్ద గుట్టల్లాగా ఉన్నాయి. అవన్నీ వలలండి. వాటిల్లో కొన్ని మంచివి ఉన్నాయండి, పాడైనవి ఉన్నాయి. పాడైన వాటిని రిపేర్ చేస్తున్నారు కొంతమంది. ఒక ప్లేస్లో నేను చూపిస్తాను మీకు. బ్రిటిష్ వాళ్ళ టైంలోనే బందర్ సముద్ర తీరానికి చాలా మంచి పేరు ఉంది. బందర్లోని సముద్ర తీరం పోర్ట్ ఏరియాకి బాగుంటుందని చెప్పేసి ఆ రోజుల్లోనే బ్రిటిష్ వాళ్ళు చాలా బిల్డింగ్లు కట్టారు. మీరు ఇప్పుడు వీడియోలో చూసేది పోర్ట్ ఆఫ్ మచిలీపట్నం అండి. ఆ బిల్డింగ్ చూడండి, అది బ్రిటిష్ వాళ్ళు కట్టిన బిల్డింగ్. ఆ రోజుల్లో వాళ్ళు కట్టారు కాబట్టి ఆ బిల్డింగ్ సముద్రం ఏరియాలో ఉన్నప్పటికీ పాడవకుండా అలా ఉంది. ఈ ఏరియాని బందరకోట అంటారు అన్నాను కదండి. ఇది స్టార్టింగేనండి, స్టార్టింగ్లోనే ఉంది బిల్డింగ్. ఈ ఏరియా అంతా కూడా సముద్రంలో వేటకు వెళ్తారు కదండి, వాళ్ళే ఉన్నారు. వలలు చూసారు కదండి ఎంత పెద్ద పెద్దగా ఉన్నాయో, అవన్నీ గుట్టలు గుట్టలుగా ఉన్నాయి. ఈ షిప్లు సముద్రంలోకి వెళ్తాయి కదా, వెళ్ళి వచ్చిన తర్వాత మనం చేపలు అడిగితే ఇక్కడ ఇస్తారంట. ఇక్కడ నుంచి అమ్ముకునే వాళ్ళందరూ మార్కెట్కి తీసుకువెళ్ళి సేల్ చేస్తారంటండి. ఇప్పుడు వీడియోలో ఒక పెద్ద ఆయన కనిపిస్తారు చూడండి. ఆయన అడిగారండి మా వారు, చేపలు ఉన్నాయా అని అడిగితే అసలు ఇప్పుడు సరుకు లేదని చెప్పేసి అన్నారు వాళ్ళు. సముద్రంలో ఉండాల్సిన షిప్లన్నీ ఇక్కడే ఉంటే చేపలే ఉంటాయి వాళ్ళ దగ్గర. అయితే ఈ పెద్ద పెద్ద షిప్పులు ఇక్కడ నుంచి చేసి చిన్న చిన్న బోట్లు ఉంటాయంటండి, వాటిని తీసుకుని వెళ్తారంట వేటకి. సముద్రంలో కాదండి వేటకి వెళ్ళేది, సముద్రంలో కలిసి కాలువలు ఉంటాయి కదా, అలాంటి కాలువలోకి వెళ్ళి చేపలు తీసుకొస్తారంట.
నేను మా ఊరు దగ్గర చూపించాను ఒక పెద్ద కాలువ. ఆ కాలువ కూడా సముద్రంలో కలుస్తుందండి. సముద్రం లోపల దొరికే చేపలను దొరకవు కానీ కొన్ని కొన్ని దొరుకుతాయండి బయట. ఇక్కడ చూడండి వీడియోలో వలల్ని అందరూ రిపేర్ చేస్తున్నారు. సముద్రంలోకి వేసేవి కాబట్టి అన్ని పెద్ద పెద్ద వలలే ఉన్నాయండి, చిన్న చిన్నవి అసలు లేవు. కాలువల్లో వేసే వలలు చిన్నగానే ఉంటాయండి. వాళ్ళు ఇప్పుడు రిపేర్ చేస్తుంది చిన్న వలల్లాగానే ఉన్నాయి, ఎందుకంటే కాలువల్లోకి చిన్న వలల్ని తీసుకెళ్తారు కదా. అలాగే కొన్ని బోట్లు పాడైపోయి ఉంటాయి అంటండి, ఆ బోట్లు కూడా రిపేర్ చేస్తున్నారు. ఒక బోట్ తయారు చేయడానికి లక్షల ఖర్చు అవుతుందంటండి. ఒక ఇల్లు కట్టేసుకోవచ్చేమో మిడిల్ క్లాస్ ఫ్యామిలీ అయితే. సముద్రంలోకి వేటకు వెళ్ళి రావడానికి కూడా లక్షలను ఖర్చు అవుతుందంటండి. సముద్రంలోకి వేటకు వెళ్ళిన తర్వాత కరెక్ట్గా ఎన్ని రోజులు తిరిగి వస్తారని లేదండి, 10 రోజులు పట్టొచ్చు, వారం పట్టొచ్చు. ఈ బోట్లన్నీ సముద్రంలోకి వేటకు వెళ్లకుండా ఎందుకున్నాయో చెప్తాను అన్నాను కదా. ఈ సమ్మర్ సీజన్లో వేటకి వెళ్ళనివ్వరంటండి, కొన్ని రోజులు ఆపేస్తారంట, 2-3 నెలలు. ఎందుకంటే ఎక్కువగా నాన్ వెజ్ తినే వాళ్ళకి తెలుస్తుందండి, చేపలు తినే వాళ్ళకి ఇంకా ఎక్కువ తెలుస్తుంది. చేపలో జన ఉంటుంది కదండి, ఆ జన మనకు జూన్ టైంలో ఎక్కువ కనిపిస్తుంది. ఆ జనగుడ్డుని చేప నీళ్ళలోకి వదిలేయాలండి. అలా వదిలేసిన తర్వాత ఆ గుడ్డులోంచి పిల్లలు చాలా బయటకు వస్తాయి. ఒక్క చేపలో కొన్ని లక్షల్లో ఉంటాయండి గుడ్లు. ఆ గుడ్డు చేప పిల్లయ్యి పెద్ద చేపలాగా ఎదిగితే బోల్డ్ అంత సంపదండి సముద్రంలో. వీళ్ళు ఎప్పటికప్పుడు సముద్రంలో వేటకు వెళ్ళి ఉన్న చేపలన్నీ తీసుకొచ్చేస్తే కొత్త చేపలు పుట్టడానికి కుదరదండి. అందుకని 2 నెలల పాటు సముద్రంలోకి వెళ్ళకూడదని రూల్స్ ఉంటాయంట. సముద్రంలో ఎన్నో రకాల చేపలు ఉంటాయండి, మనకు తెలిసి ఒక 5-6 ఉంటాయి, అంతకుమించి తెలియవు. మార్కెట్కి వెళ్తే వాళ్ళు రకరకాల పేర్లు చెప్తారండి, ఎప్పుడు విని కూడా ఉండం మనం. విన్నారు కదా, ఒక 2 నెలల పాటు సముద్రానికి కూడా సెలవేనండి, సముద్రంలో వేటకి వెళ్ళకూడదు. ఇప్పుడు ఇలా 2 నెలలు ఆగితేనే మళ్ళీ వాళ్ళు వేటకు వెళ్ళినప్పుడు రకరకాల చేపలు దొరుకుతాయి. వాళ్ళు కూడా దొరికినవన్నీ తెచ్చేరండి, వాళ్ళకి అవసరమైన తీసుకుని మిగతాయి మళ్ళీ సముద్రంలో వదిలేస్తూ ఉంటారు. ఎన్ని షిప్లు ఉన్నాయో చూడండి, వాటన్నింటినీ రిపేర్ చేస్తున్నారండి. కొన్ని షిప్పులు బాగానే ఉన్నాయండి, కొన్ని షిప్పులు మరీ పాడైపోయి ఉన్నాయి. ఈ షిప్పులు తయారు చేయడానికి ఇనుము కలప వాడతారు, మంచి కలప వాడతారండి, అందుకని కాస్ట్ ఎక్కువ అవుతుంది షిప్ తయారు చేయడానికి. అవి చక్కగా నీట్గా రెడీ అయిన తర్వాత వాటికి చక్కగా రంగులు వేసి డిజైన్ కూడా వేస్తున్నారు. సముద్రంలోకి వేటకు వెళ్ళేటప్పుడు కూడా మంచి రోజు చూసుకుని వెళ్తారంటండి వాళ్ళు. ఇప్పుడు 2 నెలలు గ్యాప్ ఇచ్చారు కదా, 2 నెలల తర్వాత మంచి రోజు చూసుకుని వేటకు వెళ్తారంట. వెళ్ళిన వాళ్ళు క్షేమంగా వెళ్ళి లాభంగా తిరిగి రావాలి, అందుకని ఆ దేవుడి ఆశీస్సులు ఉండాలండి. ఎంతమంది దేవుళ్ళని కొలిచినా వాళ్ళు వెళ్ళేది సముద్రంలో కాబట్టి సముద్రాన్ని కూడా పూజిస్తారు వాళ్ళు. సముద్రంలో స్నానం చేస్తేనే పుణ్యం అని భావిస్తాం మనం, కానీ వేటకి వెళ్ళే వాళ్ళకి పొట్ట నింపేది కూడా అదేనండి. సముద్రాన్ని నమ్ముకుని కొన్ని వేల కుటుంబాలు ఉండేయండి అక్కడ. వీళ్ళ ఫ్యామిలీస్లో కూడా కొంతమంది షిప్ ఓనర్స్ ఉంటారు, వేటకు వెళ్ళే వాళ్ళు కొంతమంది ఉంటారు. వీళ్ళ ఫ్యామిలీస్లో ఉన్న కొంతమంది ఆడవాళ్ళు మార్కెట్లో ఉండి చేపలు కూడా అమ్ముతుంటారు. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా షిప్ని, ఇలాంటి షిప్లు కొంతమంది డబ్బున్న వాళ్ళు చేయించుకుంటారంట. ఆ షిప్ సముద్రంలోకి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా షిప్లో మన మనిషి అనేవాడు ఉండాలంట, లేదంటే సముద్రంలో చేపలు పడినా పడలేదని చెప్పేసి చెప్తారంటండి. మోసాలు అనేవి ఎక్కడైనా ఉన్నాయే కదా. ఒక షిప్లోంచి చేపల్ని వేరే షిప్లోకి మార్చేస్తారంట. ఇది మామూలు బిజినెస్ కాదు, చాలా పెద్ద బిజినెస్. ఇందులో అనుభవం లేకపోతే కనుక ఖచ్చితంగా మోసపోతారు. కాలువకి ఒకవైపున అన్ని షిప్లు కనిపిస్తున్నాయి కదండి, మరోవైపున అన్ని చెట్లు కనిపిస్తున్నాయి. ఆ చెట్లు కనిపించే ఏరియా మొత్తాన్ని మడ అడవులు అంటారంట. దాని గురించి నాకు అంతగా తెలియదండి, మా వారు చెప్తున్నారు. ఆయన మాటల్లోనే విందాము ఈ అడవుల యొక్క ఉపయోగం గురించి. ఇంకొంచెం ముందుకు వెళ్తే క్లియర్గా కనిపిస్తుంది. మేము ఇప్పుడు ఈ బందరకోట దాటుకుని గిలకల దిండి వెళ్తున్నామండి. ఆ గిలకల దిండిలోనే కొత్తగా మార్కెట్ కడుతున్నారు. దాన్ని ఫిషింగ్ హార్బర్ అన్నారు వాళ్ళు.
అది ఇంకా సముద్రానికి చాలా దగ్గరగా ఉందండి, సముద్రం పక్కనే ఉన్నట్లుగా ఉంది. ఆ ఏరియా నుంచి చూస్తే ఈ అడవులు బాగా కనిపిస్తున్నాయి. నేను ఈ వీడియోలో ఉప్పు మళ్ళు చూపించి ఉప్పు ఎలా తయారవుతుందో తెలుసుకుని చెప్దాం అనుకున్నానండి. కానీ బాగా ఎండగా ఉండడం వల్ల దగ్గరకు వెళ్ళలేకపోయాము. మళ్ళీ ఇంకోసారి ఎప్పుడైనా దాని గురించి వీడియో చేస్తాను. మా వారు ఇలా వెళ్ళేటప్పుడే అడవుల గురించి చెప్పారండి. వాయిస్ పెడదాం అనుకున్నాను కానీ కుదరలేదు. ఇక్కడ అంత క్లియర్గా కనిపించట్లేదండి, అందుకని చెప్పేసి వాయిస్ తీసేశాను. ఫిషింగ్ హార్బర్ దగ్గరికి వెళ్ళిన తర్వాత క్లియర్గా కనిపిస్తుంది, అక్కడ మాట్లాడతారు ఆయన. అసలు మా బందర్కి బందర్ అనే పేరు కాకుండా మచిలీపట్నం అనే మరొక పేరు ఉందండి. నా చిన్నప్పుడు నేను విన్నదైతే మచిలీపట్నం అనే పేరు ఎలా వచ్చిందంటే, సముద్ర తీరం ఉంది కదండి, ఆ సముద్ర తీరంలో పెద్ద చేప పడింది అంటారు. ఆ చేప పడటం వల్ల మచిలీపట్నం అనే పేరు వచ్చిందని చెప్పేసి విన్నాను నేను. అది ఎంతవరకు నిజం ఏంటి అనేది నాకు తెలియదండి. మా వారిని కూడా నేను అడగలేదు. ఇప్పుడు కొన్ని విషయాలు నేను తెలుసుకుంటానండి. బుక్స్లో చదివిన దానికన్నా తెలుసుకోవడం ఇంట్రెస్ట్ నాకు. అయితే ఆ టాపిక్ వచ్చినప్పుడు దాని గురించి తెలుసుకోవాలనుకుంటాను. అప్పటి వరకు దాని గురించి ఆలోచన. ఇప్పుడు ఇక్కడ నుంచి ఫిషింగ్ హార్బర్ దగ్గరికి వెళ్తున్నామండి. ఆ ఫిషింగ్ హార్బర్ గిలకల దిండిలో ఉంది. ఆ మధ్యలో కొంత ఏరియా ఉప్పు మళ్ళీ కట్టిన ఏరియా లాగా ఉందండి. ఆ మళ్ళల్లో వాటర్ కూడా తక్కువే కనిపిస్తుందండి. ఈ టైంలో వాటర్ ఎక్కువగా ఆవిరైపోతుంది కదా, సమ్మర్ కన్నా ముందే తయారు చేస్తారంటండి. ఈ విషయం కూడా ఆ ఏరియాలో మాకు కొంతమంది రిలేటివ్స్ ఉన్నారండి, వాళ్ళు అడిగితే చెప్పారు. అసలు విషయం తెలుసుకోవాలంటే ఉప్పు పండించే రైతుల దగ్గరికి వెళ్ళాలి. దాని గురించి వివరంగా తెలుసుకుని కుదిరితే లాంగ్ వీడియో చేస్తానండి, లేకపోతే షార్ట్ వీడియోనే చేసి పెడతాను. వ్యూ చూడండి, చాలా బాగుంది. ఇలా వ్యూ చూసుకుంటూ ఫిషింగ్ హార్బర్ దగ్గరికి వెళ్ళాము. మేము వెళ్ళింది ఫిషింగ్ హార్బర్ అని తెలియదండి, పోర్ట్ అనుకుని వెళ్ళాము. పోర్ట్ కన్స్ట్రక్షన్ దగ్గరికి ఎవరిని అలౌ చేయట్లేదండి లోపలికి. అయితే మేము వెళ్ళామా లేదా అనేది వీడియోలో చూపిస్తానండి. తర్వాతన అడవుల గురించి మా వారు చెప్తారన్నాను కదండి, ఫిషింగ్ హార్బర్ గురించి కూడా మా వారే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు, వినండి మీరు.
ఇప్పుడు మనం చూస్తున్నది మచిలీపట్నం ఫిషింగ్ హార్బర్ అండి. ఒకప్పుడు ఇక్కడ పెద్దగా ఏమి ఉండేది కాదు. కానీ పూర్వం రోజుల్లో మన బ్రిటిష్ కాలంలో మచిలీపట్నమే ఈ బ్రిటిష్ వాళ్ళకి వర్తక కేంద్రకంగా ఉండేది. వేరే విదేశాల నుంచే వచ్చే సరుకులు మచిలీపట్నం వరకు తీసుకొచ్చి ఇక్కడ నుంచే వేరే దేశాల వేరే ప్రాంతాలకు, మన దేశంలోని వేరే ప్రాంతాలకి ట్రాన్స్పోర్ట్ చేసేవాళ్ళు. మళ్ళీ పూర్వ వైభవం తీసుకొచ్చే విధంగా మన ప్రభుత్వం ఇక్కడ ఒక వేరే చోట ఏమో పోర్టు కడుతుంది. ఇప్పుడేమో ఇక్కడ ఇది ఫిషింగ్ హార్బర్ అండి. మత్స్యకారులు మంచి వాళ్ళు వేటకెళ్ళి తెచ్చుకున్న సరుకుని ఈ ఫిషింగ్ హార్బర్లో పెట్టుకుని ఇక్కడ వాళ్ళు వ్యాపారులకు కానీ ఎవరికైనా అమ్ముకోవడానికి అనువుగా చాలా బాగా డెవలప్ చేస్తున్నారు ఇక్కడ. యాక్చువల్గా నేను అంతక్రితం కాకినాడ తీరంలో చూశాను, కాకినాడలో చూశాను. అక్కడ కూడా ఫిషింగ్ హార్బర్ చాలా బాగుంటుంది. ఇప్పుడు అదే విధంగా ఇక్కడ కూడా మంచి కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. ఈ మన మచిలీపట్నం చుట్టుపక్కల ఎవరైతే మన మచిలీపట్నం చుట్టుపక్కల ఉన్న మత్స్యకార కుటుంబాలకి చాలా మేలు చేసే పని జరుగుతుంది మన మచిలీపట్నంలో. చూడండి, మీరు చూసే బిల్డింగ్స్ అవి షాప్స్ లాగా కనిపిస్తున్నవి. ఎవరైనా ఈ మత్స్యకారులు వేటకెళ్ళి ఆ తెచ్చుకున్న సరుకును ఆ షాపుల్లో పెట్టి మళ్ళా ఈ ఎవరైతే చేపల వ్యాపారం చేసే వాళ్ళు ఉన్నారో వాళ్ళు అమ్ముకోవడానికి అనువుగా షాపులు చాలా బాగా కడుతున్నారు. చాలా మంచి డెవలప్మెంట్ జరుగుతుంది. మత్స్యకారుల కుటుంబాలకు మంచి రోజులు వచ్చినట్లే నాకు అనిపిస్తుంది.
సముద్ర తీరానికి ఇది ఒకవైపున ఉంటే మరోవైపున మడ అడవులు ఉన్నాయి. వాటి గురించి మా వారి మాటల్లోనే వినండి.
మనకి ఈ వీడియోలో కనిపిస్తున్న చెట్లను చూస్తే మనం ఏదో పిచ్చి చెట్లు అనుకుంటాం. అవి పిచ్చి చెట్లు కాదు, అవి చాలా ప్రాముఖ్యత కలిగిన చెట్లు. వాటిని మడ అడవులు అంటాము. ఈ మడ అడవుల వలన మనకి ఈ ఏదైతే సముద్ర తీర ప్రాంతం ఉందో ఆ తీర ప్రాంతాల్లో సముద్రం కోతకు గురి కాకుండా ఆ మడ అడవులు అనేవి రక్షణ కవచంలాగా ఉండి ఆ సముద్ర తీర ప్రాంతాలను రక్షిస్తూ ఉంటాయి. కాకపోతే ఈ మధ్యకాలంలో చాలామంది దుర్మార్గులు ఆ మడ అడవులను కూడా కొట్టేసి వాటిల్లో చేపల చెరువులు సాగులు చేయడానికి ప్రయత్నిస్తున్నారు. ఆ మడ అడవులు ఉండటం వల్ల ఏదైనా తుఫాను వచ్చిన టైంలో ఈ సముద్రం నీరు గ్రామాల్లోకి రాకుండా ఆ మడ అడవులు అనేవి ఆపుతూ ఉంటాయి. ఈ మడ అడవులు దగ్గర దగ్గరగా మన కాకినాడ తీరం నుంచి బాపట్ల, మచిలీపట్నం, బాపట్ల తీరం వరకు వ్యాపించి ఉన్నవి. ఇవి చూడటానికి చాలా చిన్న చిన్న చెట్లులాగా కనిపిస్తాయి, కానీ ఇవి చాలా శక్తివంతమైన చెట్లు. నీటి ప్రవాహాన్ని చాలా సమర్థవంతంగా ఆపుతూ ఉంటాయి. ఈ మడ అడవులని ఎవరు కూడా ఆక్రమించకుండా ప్రభుత్వము సమర్థవంతమైన చట్టాలను తీసుకొచ్చి ఎవ్వరు కూడా వీటిని ఆక్రమించకుండా చూడాలి. ఇప్పుడు మీకు వీడియోలో కనిపిస్తున్న బిల్డింగు ఇది చాలా పాత బిల్డింగ్ లాగా కనిపిస్తుంది. ఇది మెరైన్ పోలీస్ స్టేషన్ అండి. గిలకలదిండి మన ఫిషింగ్ హార్బర్లో ఉన్న చాలా ఓల్డ్ పోలీస్ స్టేషన్ ఇది. ఇక్కడ పోలీసులు ఉంటారు, మనకు పెద్ద కనిపి.
ఇలా ఇవన్నీ చూసుకుంటూ బయటికి వెళ్ళిపోయామండి. ఇప్పుడు మీకు మా బందర్ రైల్వే స్టేషన్ చూపిస్తానండి. రైల్వే స్టేషన్ కూడా ఈ మధ్యన చాలా బాగా డెవలప్ చేశారు. అది వరకు సింగిల్ లైన్ రైల్వే ట్రాక్ ఉండేదండి. ఇప్పుడు డబల్ లైన్ చేశారు దాన్ని. ఇంకా ట్రాకులు పెంచుతున్నారు, డెవలప్ చేస్తారు ఇంకా ఎక్కువగా అని చెప్పేసి అంటున్నారు. పోర్ట్ కన్స్ట్రక్షన్ జరుగుతుంది కదండి, అది కంప్లీట్ అయింది అనుకోండి ఇంకా ఎక్కువగా వర్కులు ఉంటాయి. చాలామందికి ఉద్యోగ అవకాశాలు కూడా పెరుగుతాయండి. అది ఎప్పుడు కంప్లీట్ అవుతుందా, ఉద్యోగాలు ఎప్పుడు వస్తాయి అని చాలామంది ఎదురు చూస్తున్నారు. రైల్వే ట్రాక్ ఇక్కడితో ఎండ్ అయిపోతుందండి. పైకి ఎక్స్టెన్షన్ లేదు, కాకపోతే ఇంజిన్ వెళ్తుందని చెప్పేసి గేట్ వేశారు. ఒక 10 ఇయర్స్ నుంచి బందర్ బాగా డెవలప్ అయిందండి. మా బందర్ మెయిన్ సెంటర్లో ఎలా ఉంటుందంటే డౌన్లో ఉంటుందండి. డ్రైనేజ్ సిస్టమ్ సరిగ్గా ఉంటేనే వాటర్ సరిగ్గా పోతుంది, నీట్గా ఉంటుంది. ఆ డ్రైనేజ్ సిస్టమ్ సరిగ్గా లేక వాటర్ అంతా అక్కడే ఉండేది ఇదివరకు.
ఇప్పుడు ఎక్కడికక్కడికే జనాభా పెరిగారు కదండి, అందుకని డ్రైనేజ్ సిస్టమ్ మీద ఫోకస్ చేశారు. ఆ డ్రైనేజ్ సిస్టమ్ కంప్లీట్ అయ్యి పోర్ట్ కంప్లీట్ అయింది అనుకోండి, మా బందర్ రూపురేఖలు కూడా మారిపోతాయి. ఇలా రైల్వే గేట్ దాటిన తర్వాత రైల్వే స్టేషన్ కూడా చూపిస్తాను మీకు. ఒకసారి రైల్వే స్టేషన్కి వెళ్ళానండి, కాకపోతే లోపలికి వెళ్ళలేదు, బయట నుంచి చూసి వచ్చేసామండి. అంటే మేము కూడా చూడలేదు, ఈ మధ్యన వెళ్ళలేదు, అందుకని చెప్పేసి చూద్దామని వెళ్ళాము. వీడియోలో మీకు కనిపిస్తున్న బిల్డింగ్స్ అన్నీ ఈ మధ్యనే కట్టారంటండి, నాకు కూడా తెలియదు, ఎప్పుడూ చూడలేదు, చాలా రోజులైంది చూసి. బయట ఇంకా కొన్ని కన్స్ట్రక్షన్ జరుగుతున్నాయండి, పార్కింగ్ ఏరియా కూడా రెడీ చేస్తున్నారు. గవర్నమెంట్ తలుచుకుంటే ఎంతలో డెవలప్ చేస్తారండి, గవర్నమెంట్ తలుచుకుంటేనే ఏదైనా ఈజీగా అవుతుంది. ఇక్కడ మెడికల్ కాలేజ్ కూడా కట్టారండి, అది కూడా చూపించలేకపోయాను నేను మీకు. ఇక్కడ నుంచి ఇలా చూసుకుంటూ పోర్ట్ ఏరియాకి వెళ్దామని వెళ్ళాము. ఈ మధ్యకాలంలో ఈ ప్లేస్లని నేను చూడలేదండి, కొన్ని కొన్ని ప్లేసులు చాలా బాగున్నాయి, ఇంకా కొన్ని ప్లేసులు నాకు తెలియనివి ఉన్నాయండి, అవి కూడా చూసి వీడియో చేస్తాను. చూడండి, వీడియోలో welcome board కనిపిస్తుందండి, welcome to Machilipatnam port అని. ఈ రోడ్డు చూడండి ఎంత వెడల్పు ఉందో, 6 లైన్ చేస్తారో 8 లైన్ చేస్తారో మరి. ఈ పోర్ట్ ఏరియాకి రావడం మేము సెకండ్ టైం అండి. సండే అలో చేస్తారు లోపలికి అని చెప్పేసి అన్నారు, అందుకని వెళ్ళాము. అయితే మేము ఇంత దూరంలో ఉండంగానే చేతులు అప్పుడు మొదలు పెట్టారండి, రావద్దని చెప్పేసి. దగ్గరికి వెళ్ళిన తర్వాత మీకు ఎవరైనా చెప్పారా పర్మిషన్ ఉందని చెప్పేసి అని అడిగారు మమ్మల్ని. కన్స్ట్రక్షన్ జరిగే టైంలో వెళ్తే సెక్యూరిటీ ప్రాబ్లం కదండి, అందుకని వెళ్ళడం లేదు. ఇక్కడ ఎవరి రికమెండేషన్లు పనిచేయవని ముందే చెప్పారండి. కంప్లీట్ అయిన తర్వాత అయినా వెళ్ళడానికి అవకాశం ఉంటుందో లేదో చూడాలి. అలా అవన్నీ తిరిగి తిరిగి ఎండలో అలసిపోయి బందర్ కోనేరు సెంటర్కి వచ్చేసాము. కోనేరు సెంటర్ అని తెలియడానికి మధ్యలో కనిపించే ఆ పోలేనండి గుర్తు. ఇప్పుడు ఫిష్ మార్కెట్కి వెళ్దామని వచ్చామండి. మార్కెట్కి వెళ్ళే ముందు కోనేరు సెంటర్ వచ్చాం కదా, బందర్లో ఫేమస్ అయిన బాదం పాలు తీసుకుందామని వచ్చాము. బందర్ వెళ్తే మాత్రం సీజన్తో సంబంధం లేకుండా ఈ బాదం పాలు మాత్రం తీసుకుంటానండి. బాదం పాలు కానీ ఐస్ క్రీమ్ కానీ. ఇప్పుడైతే ఐస్ క్రీమే తీసుకున్నాను. ఈ షాపు నాకు 4 ఇయర్స్ ఉన్నప్పటి నుంచి తెలుసండి. ఆ షాప్ వాళ్ళు ముస్లిమ్స్ అండి. ఆ షాప్ ఓనర్కి సంతానం ఎక్కువ, ఆడపిల్లలు మగపిల్లలు కూడా ఎక్కువే ఉన్నారు. అది నా చిన్నప్పుడు అండి. ఇప్పుడు వాళ్ళందరూ పెళ్ళిళ్ళు చేసుకుని వెళ్ళిపోయి మళ్ళీ వాళ్ళ పిల్లలు వచ్చేసారు ఈ షాప్లోకి. నేను స్టార్టింగ్లో తిన్నప్పుడు కప్ ఐస్ క్రీమ్ 2 రూపాయలండి. ఇప్పుడు అదే ఐస్ క్రీమ్ 70 రూపాయలు అయింది. ఇదివరకు ఈ ఐస్ క్రీమ్ బండి రోడ్డు మీద ఉండేదండి, కొంచెం ముందుకి. ఆ బండి చుట్టూ 10 బళ్ళు ఉండేయండి, కానీ వాటి దగ్గర జనాలు ఉండేవాళ్ళు కాదు. ఈ షాప్ చుట్టూనే, ఈ బండి చుట్టూనే ఉండేవాళ్ళు జనాలంతా కూడా. బాదం పాలైనా 70 రూపాయలు, ఐస్ క్రీమ్ అయినా 70 రూపాయలు అన్నారండి. ముందు టోకెన్ తీసుకోవాలి. ఇదివరకు టోకెన్లు ఉండేవి కాదు, డైరెక్ట్గా ఇచ్చేసేవాళ్ళు. వాళ్ళకి వచ్చిన సర్టిఫికేట్ చూడండి, ఫ్రేమ్ కట్టించి చక్కగా గోడకు వేలాడదీశారు. బాదం పాలు ఉన్న బండి బయటే ఉంటుందండి. ఈ లోపలంతా సిట్టింగ్ అండి కూర్చోడానికి. సుగంధి వాటర్ కూడా ఇస్తారండి, కానీ నేను ఎప్పుడు తీసుకోలేదు. ఈ మధ్యన కొత్తగా పిస్తా ఐస్ క్రీమ్, పిస్తా పాలు కూడా పెట్టారండి. అది వరకు ఉండేవి కాదు, లోపల సపరేట్గా ఉంటాయండి అవి. కానీ ఎక్కువగా జనాల్లోకి వెళ్ళేది మాత్రం బాదం పాలు, బాదం ఐస్ క్రీమ్ అండి. ఐస్ క్రీమ్ అందరూ తినరు కదండి, బాదం పాలు ఎక్కువగా తీసుకుంటారు. మేము ఐస్ క్రీమ్ తీసుకున్నామని చెప్పాను కదా. చూడండి, బాదం పప్పులు డబ్బా నిండా పెద్ద డబ్బాలండి, కట్ చేసి పెట్టుకున్నారు వాళ్ళు. ఉదయం పూట 8 గంటలకు మొదలైతే రాత్రిపూట 10 అవుతుందండి. ఆ టైం వరకు జనాలు తీసుకుంటానే ఉంటారు. మీకు వీడియోలో చూపించాను అప్సరా స్పెషల్ గులాబ్ జామ్ అని చెప్పేసి ఈ మధ్యన కొత్తగా పెట్టారు అది కూడా. బందర్లో తినే వాటిలో ఫేమస్ ఏంటి అంటే నేనైతే ఫస్ట్ బాదం పాలు అని చెప్తానండి. ఎవరినన్నా అడగండి, ఎవరెన్ని చెప్పినా సరే ఆ లిస్టులో ఈ బాదం పాలు ఉండాల్సిందే. వీళ్ళే ఈ మధ్యన చాలా షాపులు బయట ఏరియాలో కూడా పెట్టారని అంటున్నారండి. పేరు మార్చకుండా బందర్ బాదం పాలు అని పెట్టారు పేరు కూడాను.
మీరు బయట పెద్ద షాపులో కాస్ట్ ఎక్కువ పెట్టి కొనుక్కున్నా సరే ఈ టేస్ట్ మాత్రం రాదు, అంత బాగుంటుందండి. తెలియని వాళ్ళు ఎవరైనా తప్పకుండా ట్రై చేయండి వచ్చినప్పుడు. అలా చల్లగా ఐస్ క్రీమ్ తిన్న తర్వాత మా వారు చేపలు తీసుకున్న షాప్ చూపిస్తానని చెప్పాను కదా, ఆ షాప్కి వచ్చేసామండి. చూసారు కదా, షాప్ పేరు వచ్చేసి టిఎన్ఆర్ సీ ఫుడ్స్ అండి. ఈ షాప్స్ మార్కెట్కి వెనకవైపు ఉంటాయి. ఈ షాప్లో అన్ని రకాల చేపలు, పీతలు, రొయ్యలు అన్నీ ఉంటాయండి. వీళ్ళు ఎక్కువగా ఎక్స్పోర్ట్ చేస్తూ ఉంటారంటండి. చూస్తున్నారు కదా, థర్మాకోల్ బాక్సుల్లో ప్యాకింగ్ అవుతున్నాయి. మేము మార్కెట్లో పీతలు తీసుకుందామని అనుకుని వెళ్ళలేదండి, చందువా చేపలు తీసుకుందామని వెళ్ళాము. చూడండి, చూపిస్తున్నారు కదా, ఈ చేపలు అని చెప్పేసి అన్నారు. ఈ చేపలు చూడడానికి చందువా చేపలు లాగానే ఉన్నాయండి, కానీ అవి కాదు. ఇవి సముద్రంలో కలిసే కాలువలు ఉంటాయి కదండి, అలాంటి కాలువలు పడతాయంట. చందువా చేపలు జూన్ వరకు రావని చెప్పేసి అంటున్నారండి. ఇంతకుముందు వీడియోలో చెప్పాను కదా, సముద్రంలోకి షిప్లు వెళ్ళట్లేదని చెప్పేసి. చందువా చేపలు కావాలంటే జూన్ జూలై ఆ టైంలో వస్తేనే దొరుకుతాయి అని చెప్పేసి అంటున్నారు. పండుగప్ప చేపలు ఉన్నాయండి, అయితే పెద్దగా ఉన్నాయి, చిన్నవి లేవు. ఐస్ ఇక్కడ షాపుల్లో వీళ్ళు వేశారనుకుంటారేమోనండి, షిప్పులో కూడా ఐస్ వేసుకుని తీసుకొస్తారంట బయటికి. అంటే వాళ్ళు వచ్చేసరికి బయటికి వారం 10 రోజులు పడుతుంది కదండి, అందుకని ఐస్లో తీసుకొస్తారంట బయటికి వచ్చినప్పుడు కూడా. సముద్రంలో దొరికే చేపలు తక్కువగానే ఉన్నాయండి. పండుగప్ప కూడా చూపించారు మాకు. ఎక్కువగా చెరువుల్లో దొరికే చేపలు, రొయ్యలు, కాలువలో దొరికే చేపలు ఎక్కువగా ఉన్నాయి. ఇంకా అవి వద్దు అనుకుని వచ్చేసారండి బయటికి. తర్వాత పీతలు అమ్మే షాపులు సపరేట్గా ఉంటాయండి. పెద్ద పెద్ద షాపుల వాళ్ళు అన్ని రకాలు పెట్టారండి. చిన్న షాపుల్లో పీతలు ఒకటి అమ్ముతున్నారు. మా వారు పీతలు ఈ షాప్లో తీసుకుంటున్నారంటండి. కానీ రేట్లు చూస్తే అదిరిపోతున్నాయండి, మామూలు రేట్లు లేవు. మార్కెట్లో ఉన్న రేట్లకి ఇక్కడ రేట్లకి డబల్ తేడా ఉందండి. అక్కడ 500కు వస్తే ఇక్కడ 1000 రూపాయలు అంటారు, అంత కాస్ట్ తేడా ఉంది. కాకపోతే నమ్మకంగా ఇస్తున్నారు, వేస్ట్ పోవట్లేదని చెప్పేసి మా వారు ఇక్కడే తీసుకుంటున్నారు. మా పిల్లలేమో పీతలు అంటే ఇష్టంగా తింటారండి, ఎంత కాస్ట్ అయినా సరే అవే తెమ్మంటారు. మా వారు కూడా చికెన్ మటన్ తింటారు కాబట్టి ఎంత కాస్ట్ అయినా సరే ఇవే తీసుకుంటారు. పీతలను చూపిస్తున్నాను చూడండి. ఆ బుట్టలో పీతలు 6 పీతలు ఉన్నాయండి. అన్ని పీతలు బతికే ఉన్నాయి, ఒకటి కూడా చనిపోలేదు. పీతల్లో కూడా చాలా రకాలు ఉంటాయండి. అన్ని పీతలు టేస్ట్ ఒకేలాగా ఉండవు. ఈ పీతలు సముద్రం పీతలు కాదండి, కాలువ పీతలు. సముద్రంలో దొరికే పీతలు వేరుగా ఉంటాయి, వాటిపైన చొక్కు ఉంటుంది. ఆ పీతల టేస్ట్ ఏంటో మాకు అంతగా నచ్చదండి, మాకు ఇవే అలవాటు. పీత సైజు పెరిగిన కొద్దీ రేటు పెంచుతారండి. చిన్న పీతలు అయితే కొంచెం రేటు తక్కువగా ఇస్తారు, పెద్ద పీతలు అయితే ఇంకో రేటు ఇస్తారు. మేము తీసుకున్న ఈ పీతలు కేజీన్నర ఉన్నాయండి. ఆ పీతల సైజు బాగానే ఉన్నాయండి, పర్లేదు. కాకపోతే కాస్ట్ చెప్తానండి. వచ్చింది 6 పీతలు కదా, కాస్ట్ వచ్చేసి 800 అండి. అవి ఒక్క రూపాయి కూడా తగ్గరండి మనం అడిగినా సరే. కాకపోతే ఏంటంటే వాళ్ళు నమ్మకంగా ఇస్తారు, వాళ్ళ దగ్గర తీసుకుంటే ఒక పీత కూడా పాడవదు. ఈ పీతల్ని వెయిట్ వేసినప్పుడు కవర్లో వేశారు. ఇప్పుడు చూసారా తాటాకు బుట్టలో వేశారండి. ఇవి పాత రోజుల నుంచి ఉన్నాయి ఇప్పుడు కూడాను. పీతలు మాత్రం ఖచ్చితంగా ఇలా తాటాకు బుట్టలోనే వేసేస్తారండి. ఇలా ఉంటే కనుక మనకి మరుసటి రోజుకైనా బాగానే ఉంటాయండి, పాడవు. ఈ పీతల్ని వాటర్లో వేయరండి, ఇలా గాలి తగిలేలాగా ఒక బుట్టలో పెట్టి ఉండేస్తారు. కాకపోతే వాటి కాళ్ళు మాత్రం కట్టేయాలండి, అలా కట్టకపోతే మన చెయ్యి పెట్టంగానే నొక్కేస్తాయండి. అక్కడ పీతలు తీసుకుని ఇప్పుడు అసలు మార్కెట్లోకి వెళ్తున్నామండి. మీకు బోర్డు కనిపిస్తుంది కదా, అది బ్యాక్ సైడ్ అండి మార్కెట్కి.
మేము సాయంత్రం 4 గంటలకు అలా వెళ్ళామండి. మార్కెట్లో జనాలు తక్కువగానే ఉండారు. షిప్పులు కూడా వేటకు వెళ్ళట్లేదు కదండి, అందుకే మార్కెట్లో సరుకు తక్కువగానే ఉంది. ఈ మార్కెట్ కూడా ఇదివరకు మీద ఇప్పుడు డెవలప్ చేశారు. ఇది ఫిష్ మార్కెట్ అయినా అన్ని రకాలు అమ్ముతారండి. చూస్తున్నారు కదా వీడియోలో, చికెన్ అమ్మేవాళ్ళు చికెన్ అమ్ముతున్నారు. మటన్కి సంబంధించి తలకాయ కాళ్ళు ఎక్కువగా ఉన్నాయండి, మీకు వీడియోలో చూపిస్తాను. మార్కెట్ చూడండి ఎంత ఖాళీగా ఉందో, జనాలు అసలు ఎవ్వరు లేరండి. ఇక్కడ కుండలు అమ్మేవాళ్ళు కుండలు అమ్ముతారండి. కొంతమంది కూరగాయలు కూడా అమ్ముతూ ఉంటారు. కుండల షాపులు ఎక్కువగానే ఉన్నాయండి. నేను అటువైపు వెళ్ళలేదు, దూరంగానే వీడియో తీశాను. మనం వంట చేసుకునే మట్టి దాకలు ఉంటాయి కదండి, అలాంటివి కూడా ఉంటాయి వాళ్ళ దగ్గర. ఇక్కడ చూడండి, మేక తలకాయ కాళ్ళు అమ్ముతున్నారండి. చాలా ఉన్నాయండి. వేరే వాళ్ళ నుంచి వస్తాయి అని చెప్పేసి అంటున్నారు వీళ్ళు. అది వరకు నేను విన్నది ఏంటంటే హైదరాబాద్ నుంచి ఎక్కువగా వస్తాయి అని చెప్పేసి విన్నానండి నేను. వాళ్ళే తలకాయ కాళ్ళు కాల్చి మనకు శుభ్రం చేసి ముక్కలు కొట్టేస్తున్నారు. మా ఇంట్లో తినేవాళ్ళు లేరు కాబట్టి అలా చూసుకుంటూ వచ్చేసాము. తర్వాత కొరమైన చేపలు చూపిస్తాను చూడండి, వాటర్లో ఉన్నాయి. ఆ చేప ఒక్కొక్కటి 800 అంటండి. కొరమైన చేపలు మొన్నటి వరకు మా ఊరు దగ్గర చాలా తక్కువ రేటుకి సేల్ అయినాయండి. ఇప్పుడు చాలా రేటు చెప్తున్నారు. సమ్మర్ సీజన్లో చేపలు ఎక్కువగా తింటారండి, మటన్ ఎక్కువగా తింటారు. మా ఇంట్లో అది కూడా తింటారు కదా, అయినా ముందే పీతలు తీసుకున్నాం కదా, అందుకే వచ్చేసాం తీసుకోకుండా. మేము పీతలు తీసుకున్నాం కదా, ఆ పీతల కూరలోకి ఉల్లిబందు ఉంటే బాగుంటుందని చెప్పేసి ఉల్లిబందు తీసుకుందామని వెళ్ళాము. ఈ మార్కెట్లో చిన్న కొత్తిమీర ఒకటి దొరుకుతుందండి, బయట ఎక్కడా దొరకదు. చాలా బాగుంటుంది. అడిగానండి, లేదన్నారు. మార్కెట్లో రొయ్యలు చేపలు ఉన్నాయి కానండి, అవన్నీ కూడా చెరువుల నుంచి తీసుకొచ్చారు. ఇక్కడ వ్యాపారం చేసే ప్రతి ఒక్కళ్ళు రెంట్ కట్టాలండి, అవన్నీ మున్సిపాలిటీకి వెళ్తాయి. ఈ పెద్దవాడ బయట అమ్ముతున్నా సరే ఆ ప్లేస్లో అమ్ముతున్నారు కాబట్టి రెంట్ కట్టాలి. ఇదివరకు మార్కెట్లో అడుగు పెట్టాలంటే పెట్టలేకపోయేవాళ్ళం అండి, అదంతా మట్టిగా ఉండేది. ఇప్పుడు ఎక్కడికక్కడే వేస్ట్ వాటర్ పోవడానికి డ్రైనేజ్ కట్టారు కాబట్టి నీట్గా ఉంది. ఇప్పుడు సమ్మర్లో కొనాల్సిన అసలైన డ్రై ఫిష్ని చూపిస్తాను చూడండి. ఇవి సమ్మర్ సీజన్లో కొనుక్కుని శుభ్రం చేసుకుని మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి, చాలా రోజులు వాడుకోవచ్చు. ఎండు చేపల్లో ఎన్ని రకాలు ఉన్నాయోనండి, రకరకాలుగా ఉన్నాయి. ఎండు రొయ్యల్లో కూడా అలాగే సైజుల వారీగా ఉన్నాయి. ఎండు చేపలు అంటే చిన్న చేపలు కూడా ఎండు చేపల కింద చేస్తారండి. కానీ ఉప్పు చేప పెద్ద చేపలని ఉప్పు చేప కింద చేస్తారు. ఉప్పు చేపల్లో నాకు తెలిసి రెండే రకాలండి, ఒకటి వంజరం, ఒకటేమో పండుగప్ప. నేను ఎండు చేపల్లో నెత్తళ్ళు ఒకటే తింటానండి, ఎండు రొయ్యలు వచ్చేసి పప్పు రొయ్య తింటాను. వీటిని బాగా ఎండలున్నప్పుడు కొనుక్కోవాలండి. కొని మన ఇంటికి తీసుకొచ్చి శుభ్రం చేసి మళ్ళీ ఎండబెట్టి ఎండలో బాగా అప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టుకుని స్టోర్ చేసుకోవాలి. ఆ షాప్ అతను ఒక ఆవిడకి ఉప్పు చేప ప్యాకింగ్ చేసి ఇచ్చాడండి. ఆవిడ భీమవరం నుంచి వచ్చిందంట. ఆవిడ అడిగాను నేను, మీ భీమవరంలో బాగానే దొరుకుతాయి కదా, మీరు ఇక్కడ తీసుకున్నారు ఏంటంటే మన బందర్లోనే బాగుంటాయండి ఎలాంటివి అని చెప్పేసి అంటున్నారు ఆవిడ. ఏవైనా సరే తెలిసి కొనుక్కోవాలండి, తెలియకుండా కొనుక్కోకూడదు. కొంచెం అనుభవం ఉన్న వాళ్ళని తీసుకెళ్ళి కొనుక్కుంటే రేటు కూడా అడుగుతారండి, తెలియకుండా వెళ్ళకూడదు. ఇక్కడ కోళ్ళు కూడా అమ్ముతున్నారండి, నాటుకోళ్ళు, పారం కోళ్ళు కూడా ఉన్నాయి. అయితే నాటుకోళ్ళు మాత్రం మంచివి కాదండి, అవి ఒరిజినల్ కాదు. వీళ్ళు అమ్మే కోళ్ళకి మన దగ్గర పెరిగిన కోళ్ళకి తేడా ఉంటుందండి. కొంతమంది తెలుస్తుంది, కొంతమంది తెలియదు. తెలిసిన వాళ్ళు కోడిని చూడంగానే చెప్తారండి ఇది ఒరిజినల్ కాదా అని. తెలియని వాళ్ళకి కూర తింటే కానీ తెలియదు, ఆ కూర అసలు బాగోదండి టేస్ట్. మేము కూడా అలా కొని మోసపోయిన రోజులు ఉన్నాయండి, అందుకనే అంటున్నాను. మార్కెట్ మొత్తం ఇలా చూసిన తర్వాత పీతలు చేయించామండి, ఎందుకంటే పీతలు చేయించిన తర్వాత ఎక్కువసేపు ఉండకూడదు, పాడవుతాయి. మీకు ఇప్పుడు వీడియోలో కనిపించేది మార్కెట్ ముందు గేటు. మేము బ్యాక్ సైడ్ నుంచి వెళ్ళామండి. ఇదండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ కూడా చేయండి.